అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై అయితే చేసేసుకుందాము. ఇలా చేశారంటే ఇది అరటికాయనా లేకుంటే వేరే ఏదైనా వెజిటేబులా అని వాళ్ళే డౌట్ పడతారు. అంత టేస్టీగా అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్లో తెలిపేయండి. ఇక ముందుగా అయితే ఒక పేస్ట్ రెడీ చేసుకుందాం. అందుకోసం ఒక పది నుంచి పదహైదు లోపల సాంబార్ ఆనియన్స్ తీసుకోండి. దాంతోపాటు ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోండి. దీంతో సగం స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. కాల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకుని దీంతోపాటు ఒక సగం స్పూన్ వరకు సోంపు వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది, మిస్ చేయకండి. దీన్ని బాగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళేం అవసరపడదు, ఆనియన్లో ఉండే వాటరే సరిపోతుంది. కావాల్సి పడితే ఒక డ్రాప్ కొంచెం అలా ఒక స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ నీళ్ళు పోసేకండి, లైట్గా నీళ్ళు పోసుకుని ఇలా గ్రైండ్ చేసుకోండి. దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. దీంతో ఇప్పుడు పని లేదు. ఇప్పుడు మనం అరటికాయలను అయితే కట్ చేసుకుందాం. వీడియోలో చూపించినట్లు కట్ చేసుకోండి. చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. పిల్లలైతే ఇది అరటికాయనా లేకుంటే చిప్సా అనేలాగా తింటారన్నమాట. అరటికాయ నచ్చని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఎంచక్కా తినేస్తారు, అంత బాగుంటుంది. దానికోసం మనం రౌండ్ రౌండ్గా కట్ చేసిన, స్క్వేర్గా కట్ చేసిన పిల్లలు కనిపెట్టేస్తారు కదా. పిల్లలు కనిపెట్టేస్తారనే కాదు, మనకి వేగడానికి బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది లుక్. సో వీడియోలో చూపించినట్లు మీరు కట్ చేసుకోండి. లేదు మేము నార్మల్గానే కట్ చేసి వేసుకుంటాం అనుకుంటే కూడా పర్లేదు, మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే అరటికాయని రెండుగా కట్ చేసుకుని ఆ తర్వాత ఆ సగం భాగంలో కూడా రెండుగా కట్ చేసుకుని ఇలా చిప్స్ మనకి ఎలా ఉంటుందో అలాగైతే కట్ చేసుకుంటున్నాను. నూనెలో ఫ్రై అయ్యేటప్పుడు కూడా బాగా లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది కాబట్టి ఇలాగైతే కట్ చేసుకుంటున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ చిన్న పీసులుగా కట్ చేసుకుంటున్నాను. ఇది ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఈ కటింగ్కే ఇంత ప్రాసెసా అనుకోకండి, ఎలా కట్ చేసుకున్నామని తెలవాలి కదా, అందుకోసమే చూపిస్తున్నాను. అంతే, ఇలాగే మొత్తం అరటికాయని కట్ చేసుకుని దీన్ని వెంటనే ఉప్పు వేసిన నీళ్ళల్లోకి మార్చుకోండి. లేకుంటే బ్లాక్గా అయిపోతుంది. అరటికాయ తెలిసిందే కదా, బ్లాక్గా అయిపోతుంది తొందరగా. అందుకోసమే నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసుకుని అరటికాయ ముక్కల్ని ఇందులో వేసుకోండి. మిగతా ఉండే అరటికాయను కూడా ఇలాగే కట్ చేసుకుని నీళ్ళల్లో వేసుకోండి. మొత్తం అరటికాయ కట్ చేసిన తర్వాత అరటికాయ ముక్కల్ని ఒక్కసారి ఇలా వాష్ చేసేసి కాటన్ క్లాత్లో వేసి నీళ్లు మొత్తం డ్రై అయ్యేలాగా ఒకసారి ప్రెస్ చేసుకోండి. అరటికాయ ముక్కల్ని మనం నూనెలో వేసి ఫ్రై చేసుకుంటాం కదా, నీళ్లు పడిందంటే మళ్ళీ మొహం అంతా నూనె అయిపోతుంది. సో అందుకనేసి నీళ్లు లేకుండా ఇలా కాటన్ క్లాత్ యూస్ చేసి ఒకసారి ప్రెస్ చేసి తీసుకున్నామంటే నూనెలో వేసేటప్పుడు మనకి మొహం పైన పడకుండా నీట్గా ఫ్రై అవుతుందన్నమాట. నీళ్ళతో వేసామంటే మొహం పైన మచ్చలు కూడా గ్యారంటీగా వస్తుంది. అందుకనే తడి మొత్తం పూర్తిగా ఇలా ప్రెస్ చేసిన తర్వాత నూనె వేడైన తర్వాత మనం కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయకూడదు అనమాట. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, కానీ రెండు వైపులా బాగా వేగేలాగా ఉండాలన్నమాట. మరీ ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదు, కాస్త కలర్ చేంజ్ అయిందంటేనే సరిపోతుంది. లోపల వరకు బాగా ఉడికుండాలి, అంతే మనకు కావాల్సింది. ఎక్కువ క్రిస్పీగా అయితే అవసరం లేదు. మీకు క్రిస్పీగా సిప్స్ మారి కావాలంటే ఇంకాసేపు ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసామంటే మనకి అరటికాయ ముక్కలు మెత్తగా తగులుతుంది. మీకు క్రిస్పీగా కావాలంటే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత తీసుకోండి. ఎలా ఉన్నా ఆ తర్వాత మసాలా అన్నీ కలిపిన తర్వాత మెత్తగా అయిపోతుంది కాబట్టి ఇలా ఉంటేనే సరిపోతుంది అన్నమాట. ఆ తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకుని ఒక స్పూన్ వరకు నూనె పోసుకోండి చాలు. కొంచెం ఆవాలు, కొంచెం ఉద్దిపప్పు వేసి చిటపట్లాడాక ఇందులో కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చిని గిల్లి వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది ఎండుమిర్చి వేస్తే, అందుకోసం ఇలా వేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆనియన్ పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. దీంట్లోనే పసుపు, తగినంత ఉప్పు కూడా వేసేవాలి. ఇది కాస్త మాడిపోతుందేమో అని చెప్పి నేను ఇలా కలిపేస్తున్నాను. మధ్య మధ్యలో పసుపు ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో నుంచి తేమంతా బాగా ఇమిరిపోయి పచ్చివాసన అంతా పోయి నూనె పైకి తేలేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. మరీ పేస్ట్ గట్టిగా ఉంటే కూడా అరటికాయ ముక్కలకి అంటదు కదా, అందుకోసమే మిక్సీ జార్లో కొంచెం అంటే కొంచెం నీళ్ళు పోసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పసుపు ఉప్పు వేసిన తర్వాత కాసేపు ఫ్రై చేసామంటే నూనె పైకి తేలిపోతుంది, పచ్చివాసన కూడా పూర్తిగా పోతుందన్నమాట. ఈ స్టేజ్లో కారపొడి వేసుకోండి. కారపొడి చూసి వేసుకోండి, ఎందుకంటే మనం మిరియాలు కూడా వేసాం కదా, ఎక్కువ కారం అయిపోతుంది, ఘాటుగా ఉంటుంది. సో మీరు కారపొడి చూసి వేసుకోండి. నేను ఇక్కడ సగం స్పూన్ వరకు వేసుకుంటున్నాను. సగం స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఇంగువ కొంచెం వేసుకుని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మీకు నచ్చితే గరం మసాలా ఫ్లేవర్ నచ్చితే గరం మసాలా పొడి వేసుకోండి. వద్దు మాకు గరం మసాలా ఫ్లేవర్ నచ్చదు అనుకున్న వాళ్ళు దీన్ని ధారాళంగా స్కిప్ చేసేవచ్చు. నేనైతే ఒక కాల్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది కదా, అందుకోసం కాల్ టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అదేం కంపల్సరీ కాదు, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా నూనె పైకి తేలి పచ్చివాసన అన్నీ పోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకుని అరటికాయ ముక్కలకి మనం రెడీ చేసుకున్న పేస్ట్ మొత్తం బాగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. అది మొత్తం కలవడానికి ఒక రెండు నిమిషాలు పడుతుంది. ఆ లోపలే మనకి అరటికాయలో ఉప్పు కారం బాగా పట్టిపోతుంది అనమాట. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుని దింపేసుకోవడమే. చాలా ఈజీగా చాలా చాలా టేస్టీగా అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా.
చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసేయండి. పెద్ద ప్రాసెస్ అనుకోకండి, చాలా సింపుల్ అయిన ప్రాసెసే. ఇది చేయడానికి ఒక పదహైదు నిమిషాలు కూడా పట్టదు, అంత తొందరగా అయితే చేసేసుకోవచ్చు. ఏం లేదు, ముందుగా మనం పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నామంటే ఆ తర్వాత అరటికాయ కట్ చేసుకోవాలి, అరటికాయ నూనెలో ఫ్రై చేసుకోవాలి, పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్న మసాలాలన్నీ అరటికాయకి పట్టించాలి. అంతే, చాలా ఈజీ అయిన ప్రాసెస్. ఇది పెరుగన్నంతో, పప్పన్నంతో, రసం అన్నంతో దేంతో తిన్నా సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది తప్పకుండా కామెంట్లో తెలపండి. ఇక మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి వీడియోస్ అన్నీ చూడండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.